హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇరవయో తారీఖున బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ ఉపరితల ఆవర్తనం కాస్త బలపడి ఇది భారీ అల్పపీడనంగా మారుతుంది. కాబట్టి ఇది రేపటికి ఇంకాస్త భారీ అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. కాబట్టి వర్షాల జోరు ఇంకాస్త తెలుగు రాష్ట్రాల్లో మనము ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అలా బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం ప్రభావంతో ఇరవై రెండో తారీఖు నుంచి మనం వర్షాలను చూస్తాము. ఇరవై మూడో తారీఖు నుంచి నాలుగైదు రోజులు ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రను ఊపేనుంది, అలాగే మధ్యాంధ్రను ముంచెత్తనుంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులపనుంది, రాయలసీమలో కూడా వర్షాలు ఈడ్చుకొట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈ అల్పపీడనం ప్రభావంతో రానున్న ఐదు రోజుల నుంచి వారం రోజులు విస్తారమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ప్రజెంట్ అయితే గత రెండు రోజులుగా ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అయితే మనమైతే చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో విస్తారమైన వర్షాలను అయితే చూస్తున్నాము. రానున్న ఐదు రోజులు కూడా అల్పపీడనం ప్రభావంతో అయితే చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో అత్యధికమైన వర్షాలు చూస్తామో ఒకసారి అయితే ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. రాయలసీమలో కూడా అతి భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. దక్షిణ కోస్తాలో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పడమర తెలంగాణలో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల కానీ, కడప జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే మనమైతే ఈ జిల్లాలో రానున్న ఐదు రోజుల నుంచి వారం పాటు చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువ వర్షాలు సాయంత్రం, రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాలో వీటితో పాటుగా ముఖ్యంగా ఈ జిల్లాల్లో ముఖ్యంగా అత్యధికమైన వర్షాలు, అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో ముఖ్యంగా అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖులు అత్యధికమైన వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఏడు నుంచి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా వర్షాల జోరైతే రాయలసీమలో కూడా ఉంటుంది. ఈ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే రానున్న వారం పాటు ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మన మునుగు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షాలు రానున్న వారం రోజులు కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజులు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు వచ్చేసరికి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం రానున్న వారం రోజుల్లో ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. భారీ ఉరుములతో కూడిన వర్షాలు, అలాగే అక్కడక్కడ భారీ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమతో పాటుగా కోస్తా మొత్తం కూడా భారీ వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా అన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు, కర్నూలు నగర ప్రజలు, కడప నగర ప్రజలు, అలాగే నెల్లూరు నగర ప్రజలు, అలాగే ఒంగోలు నగర ప్రజలతో పాటుగా గుంటూరు నగరం, ఏలూరు నగర ప్రజలు, అలాగే ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వీటితో పాటుగా వరంగల్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నగరాల్లో అత్యధికమైన వర్షాలను అయితే మనము రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం ప్రభావంతో వచ్చే ఐదు రోజుల నుంచి వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. భారీ ఉరుములు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈ వర్షాల గురించి నేను గత రెండు వారాలుగా అయితే రైతులకి, ప్రజలకి చెప్తున్నాను. ఆ విధంగానే వర్షాల జోరైతే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది, కొనసాగబోతుంది. Thank you అండి.